హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. డబ్బు కొరకు మీరు కష్టపడుతూ పని చేయాలి అవసరమా? ఎంతవరకు? జీవితాంతం కష్టపడుతూనే ఉంటారా? ఇక్కడ మీరు జన్మ తీసుకుంది హాయిగా మహారాజుల మీకు అవసరమైనవన్నీ పొందడానికి, కష్టపడడానికి కాదు. మీరు ఎప్పుడైతే కష్టపడితే కానీ డబ్బు రాదనుకుంటే ఆ విశ్వం మీకు కష్టపెడుతూనే డబ్బు ఇస్తుంది. హాయిగా కూర్చున్న దగ్గర డబ్బుని ఆకర్షించడం మొదలు పెడితే విశ్వం అలాగే ఇస్తుంది. గొప్ప వ్యాపారవేత్తలు కూర్చున్న దగ్గరే రోజు కోట్ల రూపాయలు డబ్బును పొందుతున్నారు. ఎందుకంటే వారు అలాగే కోరుకున్నారు కాబట్టి. ముందుగా డబ్బు సంపాదించాలని ఒక దృఢ నిశ్చయానికి రండి. అది అతి సులభంగా మీరు పొందినట్లు ఊహించండి. ఎక్కడ కూడా భయంగా ఇబ్బందిగా కాకుండా ప్రశాంతంగా నిశ్చలంగా సునాయాసంగా డబ్బు రావడానికి ఊహించండి. అది మీ వద్దకు చేరుతుంది. మీ జీవితంలో ఏ విషయాలనైనా ఎటికి ఎదురు ఇదకండి. నీరు పారే వైపే వెళ్ళండి. ఎలాంటి సాహసాలు చేయకండి. డబ్బు కొరకు మీరు చేసే ప్రయత్నం ఏదైనా సున్నితంగా సృష్టించండి. అంతరంగంలోని ప్రతి భావాన్ని డబ్బు సంపదపై కేంద్రీకరించండి. ఇక మీరు ప్రశాంతంగా ఉండండి. డబ్బు సంపద దానంతట అదే మీ వద్దకు చేరుతుంది. మీరు ఎప్పుడైతే మీరు ఈ పని మీరు కష్టంగా ఉంటుందో అని అనుకుంటారో ఆ పని మీకు ఎప్పుడు కష్టపెడుతూనే ఉంటుంది. అది ఎంత హార్డ్ వర్క్ అయినా మీరు ఇష్టంతో పని చెయ్యండి, అది మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది. అలాగే ఎగ్జాంపుల్ మీకు డబ్బు కూడా అంతే. డబ్బు నేను చాలా సులభంగా సంపాదించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పుకోండి. మీకు అది సులభంగానే ప్రతిసారి ఇస్తుంది. మీరు హార్డ్ వర్క్ చేసి సంపాదించాలనుకుంటే మీకు ఎప్పుడు హార్డ్ వర్కే దొరుకుతుంది. ఏదేమైనా సరే మీరు ఆలోచించే విధానం బట్టి ఉంటుంది. ఒక పని మీరు ఈజీగా తీసుకుంటే అది ఈజీగానే అనిపిస్తుంది. అదే పని చాలా హార్డ్గా ఉంది అనుకుంటే మీరు చాలా భారంగా కూడా అనిపిస్తుంది. మీరు ఆలోచించే విధానంలో ఉంటుంది. అర్థమైంది అనుకుంటా ఫ్రెండ్స్ మీకు. ఈ స్టోరీ వింటున్న మీ టైం ఇచ్చి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. Thank you so much.